సో ఇప్పుడే మనం చూసుకుంటే ఉద్యోగులకు సంబంధించి ఒక్కో విశ్రాంత ఉద్యోగికి రెండు పాయింట్ ఐదు లక్షల పైనే రావాలి. బకాయిల కళ్ళు చూడకుండానే చనిపోతాం అనిపిస్తుంది. రెండో ప్రపంచ యుద్ధం తర్వాత జగన్ హయాంలోనే జీతాలు, పెన్షన్లు తగ్గించారు. వృద్ధులని అంటే చూడకుండా వృద్ధులని కూడా చూడకుండా అదనపు పెన్షన్లో కోత పెట్టారు. గత ఎన్నికల్లో వైకాపాకు మద్దతు ఇచ్చి తప్పు చేశాం. ఈ విధంగా ఆంధ్ర పెన్షనర్స్ పార్టీ అధ్యక్షుడు సుబ్బరాయన్ అయితే అన్నారన్నమాట. రెండో ప్రపంచ యుద్ధం తర్వాత మొదటిసారి జగన్ ప్రభుత్వం హయాంలోనే ప్రభుత్వ ఉద్యోగుల జీతాలు అయితే తగ్గించారని ఆంధ్ర పెన్షనర్స్ పార్టీ అధ్యక్షుడు సుబ్బరాయన్ అయితే తెలిపారు. ఉద్యోగులకు ఎంతో మేలు చేసిన తెదేపా అధినేత చంద్రబాబు కాదని గత ఎన్నికల్లో జగన్ గెలిపించుకున్నందుకు తమకు బుద్ధి వచ్చిందని ఆవేదన వ్యక్తం చేశారు. ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కూడా సమయానికి పింఛను, ఆర్థిక ప్రయోజనాలను చంద్రబాబు అందించారని, ఈసారి ఆయనకే మద్దతు ఇవ్వాలని నిర్ణయించామన్నారు. ఉద్యోగులు, పెన్షన్దారుల సమస్యలు ప్రశ్నించేందుకే ఇక్కడ ఆంధ్ర పెన్షనర్స్ పార్టీ స్థాపించామని చెప్పారు. ఉద్యోగ, ఉపాధ్యాయ పెన్షన్దారులకు జగన్ ప్రభుత్వం చేసిన ఇక్కడ అన్యాయాన్పై కూడా ఈనాడుతో అయితే మాట్లాడారన్నమాట. రాష్ట్ర విభజన తర్వాత ఎన్ని కష్టాలు ఉన్నా కూడా తెదేపా హయాంలో ప్రతి నెల ఒకటో తేదీనే ఉద్యోగులకు, పెన్షనర్లకు జీతాలు వచ్చాయని, పీఆర్సీ ఫిట్మెంట్ నలభై మూడు శాతం ఇచ్చారని, పదినే ఇక్కడ పది నెలల బకాయిలు ఇచ్చారని, అరవై డెబ్బై ఏళ్లకు పది శాతం అదనపు పెన్షన్ ఇచ్చారని, ఇప్పుడు మేనిఫెస్టోలోను కూడా ఉద్యోగులకు సముచిత గౌరవం ఇచ్చారని, ఒకటో తేదీన పెన్షన్లు చెల్లిస్తామని, బకాయిలు చెల్లించే ఏర్పాటు చేస్తామని మేనిఫెస్టోలో హామీ ఇచ్చారన్నారు. సో ఈ విధంగా ఉద్యోగులకు అయితే శుభవార్త అయితే వచ్చిందని చెప్పేసి ప్రతి ఒక్క ఉద్యోగి కూడా ప్రభుత్వానికి సపోర్ట్ చేయాలని చెప్పి నేను కోరుతున్నారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.